హాయ్, హలో, నమస్తే friends, welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ప్రియతమా పార్ట్ ట్వంటీ నైన్ వినే ముందు ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా వినకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందు అవి వినండి. అప్పుడే స్టోరీలో మీకు ఒక క్లారిటీ ఉంటుంది. ఇంకా ఈ స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? నా ప్రియతమా పార్ట్ ట్వంటీ నైన్. పెళ్లి సెట్ అయ్యిందని బాధలో ఉన్న మనోజ్ఞ మైత్రిలని మాట్లాడుతుంది మైథిలి. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. అబ్బా, ఇప్పుడు అంకిత్ చేసిందేముందక్క అని అసహనంగా అంది మైథిలి. చేసిందంతా వాడే, ఇప్పుడు చెడు పెళ్ళి అంటున్నారు అని అంది మైత్రి. పెళ్ళి అంటే చేసుకో, అందులో ఏముంది అని అంది మైథిలి. అసలు నీకు మతి ఉండే మాట్లాడుతున్నావా? నేను వాడిని పెళ్ళి ఎలా చేసుకుంటాను అంది మైత్రి. ఏ ఎందుకు చేసుకోవు? అయినా వాడికేం తక్కువ? చదువా, అందమా, తెలివితేటలా, ఆస్తా, అంతస్తా, ఏం తక్కువని వాడిని చేసుకోను అంటున్నావు అని కొంచెం కోపంగా అడిగింది మైథిలి. ఏం తక్కువ కాదు, అయినా సరే నేను వాడిని పెళ్లి చేసుకోను అని అంది మైత్రి. సరే వాడొద్దు, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటావో చెప్పు, నేను వెళ్ళి వాడినే తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి నీ పెళ్లి చేస్తాను అని అంది మైథిలి. ఆమె అలా మాట్లాడడంతో షాక్ అయి, ఏ మైథిలి, ఏమైంది నీకు, అక్కతో అలా మాట్లాడుతున్నావు అని కోపంగా అంది మనోజ్ఞ. రెండు నిమిషాలు ఆగు, నీతోటి మాట్లాడతాను, నీ టర్న్ వచ్చే వరకు నువ్వు సైలెంట్గా ఉండు అని సీరియస్గా ఆమెను చూస్తూ అంది మైథిలి. ఆమె అంత కోపంగా ఉండడం చూసి సైలెంట్ అయిపోయింది మనోజ్ఞ. నువ్వు చెప్పు, ఎవరిని చేసుకుంటావు అని మైత్రి వైపు చూసి, ఎప్పుడో నిన్ను మోసం చేసి పారిపోయాడే వాడిని తీసుకురమ్మంటావా? ఈ పాటికి వాడు పెళ్లి చేసుకుని ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కూడా కని వాళ్ళతో హ్యాపీగా ఉండి ఉంటాడు. వాడికి ఎక్కడ ఉన్నాడో కనుక్కొని నువ్వు లేకపోతే మా అక్క చచ్చిపోతుంది, వేరే వాళ్ళని ఎవరిని పెళ్లి చేసుకోదంట అని వాడి కాళ్ళు పట్టుకుని బతిలాడి వాడి పెళ్ళంతో వాడికి విడాకులు ఇప్పించి ఆమెనే ఆమె పిల్లల్ని రోడ్డు పాలు చేసి అతన్ని నీకోసం తీసుకురానా అని అడిగింది మైథిలి. నాకన్నా ఏమీ అలా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోడు అని అంది మైత్రి. ఆ మాటకి బాగా మండి, వాడు పెళ్లి చేసుకోలేదని గ్యారంటీ ఏంటి? నువ్వు చూసావా, లేక వాడేమన్నా నీకు చెప్పాడా? అసలు అతనంటూ ఒకడు ఉన్నాడు అని నీకు అనిపిస్తుందేమో, నాకైతే నమ్మకం లేదు అని గట్టిగా అరిచింది మైథిలి. ఆ క్షణం ఆమెను చూసి ఒక డెవిల్ని చూసినట్లు భయపడ్డారు మైత్రి, మైథిలి, మనోజ్ఞ.
సమాధానం చెప్పక్క, అతని కోసం వస్తాడు అని నమ్మకంగా నువ్వు చెప్పగలవా అని అరిచింది మైథిలి. ఆ మాటకి తల వంచుకుంది మైత్రి. నువ్వు తలను వంచుకోవడం కాదక్క, ఇలా పెళ్లి పెడాకులు లేకుండా ఎవరో ముక్కు మొహం తెలియని వ్యక్తి కోసం ఎదురు చూస్తూ ఇలానే ఉండిపోయి డాడీ వద్దు అన్నా వినకుండా నిన్ను తీసుకువచ్చి సొంత కూతుర్లా పెంచినందుకు మమ్మీ తల వంచుకునే పరిస్థితి తీసుకురాకు. ఆమె పట్ల ఏమాత్రం నీకు కృతజ్ఞత ఉన్నా ఈ పెళ్లికి ఒప్పుకో అని అంది మైథిలి. దానితో ఆలోచనలో పడింది మైత్రి. మను వైపు తిరిగి, ఇంకా నువ్వేంటక్క పెళ్లి చేసుకోకుండా అశ్విన్ని తలుచుకుంటూ ఒంటరిగా బ్రతికేద్దామని అనుకుంటున్నావా అని మను కళ్ళలోకి సూటిగా చూస్తూ ప్రశ్నించింది మైథిలి. అలా అని మనసులో ఉన్నవాడిని చంపుకుని వేరే వాడిని పెళ్లి చేసుకోమంటావా అని అడిగింది మనోజ్ఞ. హా వద్దు, వాడినే తలుచుకుంటూ కన్న తల్లిదండ్రులను చంపుకో అని అంది మైథిలి. ఆ మాటకి కోపం వచ్చి మైథిలి అని గట్టిగా అరిచింది మనోజ్ఞ. అరవకక్క, నువ్వు పెళ్లి చేసుకోకుండా ఇలా మొండిగా ఉంటే జరిగేది అదే. అయినా పెళ్లి చేసుకుంటాను అని పెద్దనాన్నకి మాట ఇచ్చావు, అదెలా మర్చిపోయావు అని అడిగింది మైథిలి. దానితో మీరు ఎవరిని చూపిస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అని వాళ్ళ నాన్నకి తను ఇచ్చిన మాట గుర్తు వచ్చింది మనోజ్ఞకి. చూడక్క, పెళ్లి చేసుకున్న కూతురు భర్త మంచివాడు కాకుండా అతను కూతుర్ని హింసిస్తున్నా చూసి దాని కర్మ అంతే అని వదిలేస్తారు. అంతేకాని పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా మిగిలిపోయిన కూతుర్ని మాత్రం తమతో ఎట్టి పరిస్థితుల్లోని ఉంచుకోలేని తల్లిదండ్రులు ఉన్న సమాజం అక్క ఇది. అలాంటి సమాజంలోనే మనము ఉన్నాము. అది గుర్తుపెట్టుకుని బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని చెప్పి తన బెడ్ వైపు వెళ్ళి పడుకుని, ఇప్పుడు నా మాటలకి మీరు బాధపడినా రేపు మీ జా మీ జీవితాలు బాగుంటాయక్క. అందుకే మీతో ఎంత హార్ష్గా మాట్లాడి మిమ్మల్ని బాధ పెట్టి ఉంటున్నాను, నన్ను క్షమించండి అని మనసులో అనుకుని కళ్ళు మూసుకుంది మైథిలి. ఆమె అడిగిన ప్రశ్నలకి జీవం లేనట్టు అయిపోయి ఆలోచిస్తూ ఎక్కడ వారు అక్కడే కూలబడ్డారు మైత్రి, మనోజ్ఞ. మైథిలి ఒక్కో మాట ఒక్కో బాణంలా గుండెలో దిగుతూ ఉంటే ఆఖరి క్షణంలో ఉన్న మైత్రి తల్లి ఆమెకు గుర్తు వచ్చింది. హాస్పిటల్లో బెడ్పై ప్రాణాలతో పోరాడుతున్న కస్తూరిని చూస్తూ ఆమె పక్కనే కూర్చుని ఉంది ఐదు సంవత్సరాల పాప మైత్రి. కన్నీళ్లతో ఆమె వైపు చూస్తూ ఉంది కస్తూరి. తన చిట్టి చేతులతో ఆమె కన్నీళ్లు తుడుస్తూ, అమ్మా నువ్వేమీ బాధపడకమ్మా, నీకేమీ కాదు, నేనున్నాను కదా అని అంది మైత్రి.
అవును బంగారం, నువ్వున్నావు కదా, నాకేమీ కాదు తల్లి. కానీ ఏదైనా అయితే మాత్రం నువ్వు జాగ్రత్తగా ఉండు. ఎప్పుడూ ఎవరిని నమ్మి నీ జీవితాన్ని నాశనం చేసుకోకురా. నేను అలానే మీ నాన్నని నమ్మి నా జీవితాన్ని నాశనం చేసుకున్నదే కాక ఇప్పుడు నిన్ను అనాథం చేసి వెళ్ళిపోతున్నాను. నువ్వు నాలా కాకూడదురా. నిన్ను ఎవరైనా దగ్గరికి తీసుకుని ప్రేమగా చూసుకుంటే వాళ్ళకి ఎప్పుడూ కృతజ్ఞతగా ఉండు, అంతే తప్ప ఒకరిని నమ్మి మోసపోవద్దు అని అంటూ చెప్పడం ఆపేసింది కస్తూరి. సడన్గా ఆమె మాట ఆగిపోవడంతో అమ్మా అమ్మా అని పిలిచింది మైత్రి. కానీ కస్తూరి పలకలేదు. దాంతో మైత్రికి ఏడుపొచ్చి, అమ్మా లేగమ్మా, అమ్మా నాతో మాట్లాడమ్మా, భయమేస్తుందమ్మా అంటూ ఏడుస్తూ ఉంది. అది చూసి అక్కడికి వచ్చిన డాక్టర్ కస్తూరి పల్స్ చెక్ చేసి ఆమె చనిపోయిందని కన్ఫర్మ్ చేసి ఆమె మొహం మీద తెల్లటి క్లాత్ కప్పేశాడు. అది చూసి అమ్మా అని గట్టిగా అరిచి కళ్ళు తెరిచింది మైత్రి. ఆ అరుపు విని మైత్రి ఏమైంది అంటూ ఆమె దగ్గరికి వచ్చింది మనోజ్ఞ. నిద్రలో ఉన్న మైత్రి మైథిలికి కూడా ఆ అరుపు వినిపించడంతో ఉలిక్కిపడి నిద్రలేచి కంగారుగా మైత్రి దగ్గరికి వాటర్ బాటిల్ పట్టుకుని వచ్చింది. ఆమె చేతిలోని బాటిల్ తీసుకుని వాటర్ తాగి కొంచెం కూల్ అయ్యింది మైత్రి. ఆమె కూల్ అవడం చూసి మైత్రి ఏమైంది అని అంది మనోజ్ఞ. ఏమీ లేదు మను, జస్ట్ బ్యాడ్ డ్రీమ్ అని అంది మైత్రి. సరే రా పడుకుందు గాని అని ఆమెని నీ బెడ్ వరకు తీసుకువెళ్ళి ఆమె పడుకోమని ఆమె పక్కనే పడుకుంది మనోజ్ఞ. మనోజ్ఞ తన పక్కనే పడుకోవడంతో కొంచెం ధైర్యంగా అనిపించి కళ్ళు మూసుకుంది మైత్రి. చాలాసేపు తనిషాతో తను ప్రవర్తించిన తీరు తలుచుకుని తన మీద తనకే అసహ్యం వేయడంతో లోపలికి వెళ్లకుండా బాల్కనీలోనే ఉండిపోయాడు మయూర్. ఏంటిది, ఎప్పుడు ఎవరిని హర్ట్ చేయని నువ్వు ఈరోజు తనీషా విషయంలో ఎందుకు ఇలా ప్రవర్తించావు? ఇంతకాలం నేర్చుకున్న నీ చదువు సంస్కారం ఈరోజు ఏమైపోయాయిరా? ఒక ఆడపిల్ల అని కూడా చూడకుండా ఆమెతో మరీ ఇంత క్రూరంగా ఎలా ప్రవర్తించావు అని అనుకుంటూ గ్లాస్ డోర్ నుంచి లోపల బెడ్పై పడుకుని ఉన్న తనీషాని చూశాడు మయూర్. చిన్న కుక్క పిల్లలా ముడుచుకుని పడుకున్న తనీషని చూసి జాలిగా అనిపించింది మయూర్కి. అలా అతను చూస్తూ ఉండగా ఆమె బాడీ లైట్గా షివర్ అవ్వడం అతనికి కనిపించింది. దాంతో కంగారుగా లోపలికి వచ్చిన మయూర్కి చలికి వణికిపోతున్న తనీషా కనిపించింది. వెంటనే ఏసీ ఆఫ్ చేసి ఏదో అనుమానం రావడంతో ఆమె నుదుటి మీద చేయి వేసి చూశాడు.
వేడిగా కాలిపోతున్న ఆమె శరీర స్పర్శ అతని చేతికి తగలడంతో వెంటనే తన చేతిని వెనక్కి తీసుకుని, ఓ షిట్, ఫీవర్ వచ్చినట్లుంది, ఒళ్ళు బాగా కాలిపోతుంది అని అనుకుంటూ ఆమెకి బెడ్షీట్ కప్పి కబోర్డ్ మొత్తం వెతికి టాబ్లెట్స్ తెచ్చి తనిషా లే, లెగిసి టాబ్లెట్ వేసుకో అని అన్నాడు మయూర్. కానీ తనిషా నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు. దాంతో ఆమె స్పృహలో లేదు అని అర్థం చేసుకుని ఆమె నోరు తెరిచి నోట్లో టాబ్లెట్ వేసి వాటర్ తాగించి పడుకోబెట్టి నుదుటి మీద తడిబట్ట పెట్టాడు అతను. అలా ఒక గంటకి ఆ ఫీవర్ కంట్రోల్ అవడంతో రిలాక్స్గా ఫీల్ అయ్యి ఆమెని గట్టిగా హత్తుకుని ఆమె పక్కనే పడుకున్నాడు Mayur. Next day morning tiffin పట్టుకుని ప్రియా ఇంటికి వచ్చాడు రవి. కానీ ఆ ఇంటికి లాక్ చేసి ఉండడంతో ఏంటి ఇంత పొద్దున్న ఎక్కడికి వెళ్ళింది రాక్షసి అని అనుకుంటూ తన ఫోన్ తీసి ప్రియకి కాల్ చేశాడు. హాస్పిటల్ బెడ్పై పడుకుని ఉన్న పేషెంట్ పక్క టేబుల్పై ఉన్న ఫోన్ రింగ్ అవడంతో విసుగ్గా వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంది అక్కడ ఉన్న నర్స్. ఫోన్లో వాయిస్ తేడాగా వినిపించడంతో హలో ఎవరు అని అనుమానంగా అడిగాడు రవి. హలో సార్, నేను వనిత హాస్పిటల్ నుండి మాట్లాడుతున్నాను. ఈ ఫోన్ గల ఆవిడికి యాక్సిడెంట్ అయ్యి మా హాస్పిటల్లో జాయిన్ అయ్యారు అని చెప్పింది ఆమె. ఆ మాట వినగానే చేతిలో ఫోన్ నేల మీదకి జారిపోయింది రవికి. కళ్ళ నుండి కన్నీళ్లు కారుతూ ఉండగా ప్రియకి ఏమైందో అని కంగారుగా అక్కడి నుంచి పరుగు తీశాడు అతను. నిద్రలేచి తన కౌగిలో ఉన్న తనిషని ప్రేమగా చూసుకుని ఆమె నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టుకుని పైకి లేచాడు మయూర్. ఫీవర్ వల్ల అతని స్పర్శ కూడా తెలియనంత గాఢ నిద్రలో ఉంది తనిషా. ఫ్రెష్ అయి వచ్చి డ్యూటీకి వెళ్ళడానికి రెడీ అయ్యి రెడీ అయ్యి తనిషా కోసం ఒక స్లిప్ రాసి దాన్ని టేబుల్ మీద పెట్టి ఆ స్లిప్ పై టాబ్లెట్స్ పెట్టి బయటకు వెళ్ళిన మయూర్కి కారులో స్టీరింగ్కి తల ఆనించి నిద్రపోతూ కనిపించాడు మోక్షిత్. అతన్ని చూసి వీడేంటి ఇక్కడ పడుకున్నాడు అని అనుకుని కారు దగ్గరికి వెళ్ళి కార్ గ్లాస్ డోర్పై చిన్నగా తట్టాడు మయూర్. ఆ సౌండ్కు ఉలిక్కిపడి నిద్రలేచిన మోక్షిత్ కంగారుగా అటు ఇటు చూసి అక్కడ మయూర్ ఉండడంతో రిలాక్స్ అయ్యి కారు విండో డౌన్ చేశాడు. అతన్ని చూసి ఏంటి ఎక్కడ పడుకున్నావు, ఇంట్లో రూమ్స్ ఏమీ ఖాళీగా లేవా అని అడిగాడు మయూర్. అదేమీ లేదన్నయ్య, రాత్రి రావడానికి చాలా లేట్ అయింది. ఆ టైంలో ఇంట్లో వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని ఇక్కడ నిద్రపోయాను అని అన్నాడు మోక్షిత్. సరే లోపలికి వెళ్ళి పడుకో అని అన్నాడు మయూర్. సరే అన్నయ్య అని కారు దిగి వెళుతున్న మోక్షిత్ని చూసి మోక్షిత్ ఒక్క నిమిషం అని పిలిచాడు మయూర్. ఆ పిలుపుతో వెనక్కి తిరిగి ఏంటన్నయ్య అని అడిగాడు మోక్షిత్. ఏమైనా ప్రాబ్లమా అని అనుమానంగా మోక్షిత్ని చూస్తూ అడిగాడు మయూర్. ప్రాబ్లమా?
ప్రాబ్లం ఏమీ లేదన్నయ్య. అయినా ప్రాబ్లం ఎందుకుంటుంది, ఏమీ లేదు అని మొహానికి పట్టిన చెమటను తుడుచుకుంటూ అన్నాడు మోక్షిత్. అతని ప్రవర్తన అనుమానం కలిగించే విధంగానే ఉన్నా తనను ఫోర్స్ చేసి విషయం తెలుసుకోవడం ఇష్టం లేక, సరే ప్రాబ్లం ఏదైనా ఏమైనా ఉంటే నాతో చెప్పు, నేను చూసుకుంటాను అని అతనికి ఒక భరోసానిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మయూర్. ఈ ప్రాబ్లంలో నువ్వు ఇన్వాల్వ్ అయితే ప్రాబ్లం ఇంకా ఎక్కువైపోతుంది అన్నయ్య. అవతల ఉన్నది ఒక బ్రహ్మ రాక్షసుడు, వాడి నుంచి నన్ను మన ఫ్యామిలీని కాపాడడం నీ వల్ల అయితే అవదు అని మనసులో అనుకుని దిగులుగా ఇంట్లోకి వెళ్ళాడు మోక్షిత్. మనోజ్ఞతో తన పెళ్లి అని తెలిసిన దగ్గర నుండి ఈ పెళ్లి అనే సుడిగుండం నుండి ఎలా తప్పించుకోవాలో తెలియడం లేదు సాత్విక్కి. తనను పెళ్లి చేసుకోవడం వలన వేరే అమ్మాయి జీవితం ఎక్కడ నాశనం అయిపోతుందో అన్న బాధ అతనిలో ఎక్కువగా ఉంది. దానితో ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకుని కూర్చున్న అతనికి గదిలోకి కాఫీ పట్టుకుని వచ్చింది శోభ. ఆమెను చూసి, ఏంటి మమ్మీ నువ్వు కాఫీ తెచ్చావు, ఈ పనులన్నీ శ్రద్ధ చూసుకుంటుంది కదా, నువ్వు రెస్ట్ తీసుకో మమ్మీ అని కన్సర్న్గా చెప్పాడు సాత్విక్. దాని మొహం దానికేం తెలుసురా, కాఫీ పెట్టమంటే టీ పెడుతుంది, వంట చేయమంటే వంటగదిని పెంట చేసి పెడుతుంది అని నవ్వింది శోభ. అందుకని నువ్వు ఇలా కష్టపడితే నీ హెల్త్ మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది కదా అని అన్నాడు సాత్విక్. అంతా నేను ఒక్కదానే చేయడం లేదురా, నాకు సునీత అత్త హెల్ప్ చేస్తుంది. ఒక విధంగా చెప్పాలి అంటే తనకే నేను హెల్ప్ చేస్తున్నా అనవచ్చు, పాపం పనంతా తనే చూస్తుంది అని అంది శోభ. అయ్యో, మన ఇంటికి వచ్చిన వాళ్ళతో పనులు చేయించడం ఏంటి మమ్మీ, పని చేయడానికి ఎవరినైనా మనిషిని దొరుకుతారేమో ప్రయత్నిస్తాను అని అన్నాడు సాత్విక్. ఏమీ అవసరం లేదురా, మీ చిన్నత్తగారు ఏమీ అంత కష్టపడిపోవడం లేదు. పెళ్ళయ్యాక తన కూతుర్ని నేను ఎక్కడ కష్టపడతానో అని ఇప్పటి నుంచే నన్ను కాకా పడుతుంది అంతే అని అంది శోభ. ఆ మాటకి పొరపోవడంతో నోటిలోని కాఫీని బయటకు ఉమ్మేశాడు సాత్విక్. అయ్యో నానా అని అంటూ సాత్విక్ తల మీద చిన్నగా తడుతూ, ఇన్ని రోజులు నీకొచ్చే పెళ్ళం నిన్ను మా నుండి ఎక్కడ దూరం తీసుకుపోతుందో అన్న చిన్న భయం మనసులో ఉండేదిరా. కానీ మనోజ్ఞ నీకు కాబోయే భార్య అని తెలిసాక నా భయం మొత్తం పోయిందిరా. నువ్వు చూసావు కదా మనుని, అందం, అణుకువ, పెద్దలంటే గౌరవం, అన్నిటికన్నా కుటుంబ విలువలు తెలిసిన పిల్ల. నేను అక్కడ ఉన్న అన్ని రోజులు అత్త అత్త అంటూ నా వెనకే తిరిగింది. తనతో నీ జీవితం చాలా బాగుంటుంది కన్నా అని అంది శోభ. ఆ మాటతో సూటిగా శోభ కళ్ళలోకి చూశాడు సాత్విక్.
ఆమె కళ్ళలో చిన్ని కన్నీటి పొర కదలాడుతూ ఉంది. అది చూసిన సాత్విక్ మనసు మెలిపడింది. అసలు మనసుని చూడగానే తనని మన ఇంటి కోడలుగా తెచ్చుకోవాలనిపించింది. కానీ ఆ మాట అన్నవాళ్ళని అడగాలి అంటే ఎందుకో భయం వేసిందిరా. నేను ఈ విషయం వాళ్ళతో మాట్లాడదామంటే వాళ్ళకి కోపం వచ్చి మళ్ళీ ఎక్కడ నన్ను ఆ ఇంటికి దూరం చేస్తారేమో అని అనిపించింది. నా మనసులో మాట వాళ్ళ ముందు పెట్టేంత ధైర్యం చేయలేకపోయాను. కానీ చూసావా, నా కోరిక చాలా బలమైంది. కాబట్టే వాళ్లే నా ఇంటికి వచ్చి మరీ వారి ఇంటి పిల్లని నా కోడలుగా పంపిస్తాను అన్నారు. అలా చెప్ అలా చెప్పిన ఆ క్షణం నాకు ఎలా ఉందో తెలుసా సాత్విక్ అని అంటూ సాత్విక్ని సూటిగా చూస్తూ అడిగింది శోభ. ఆమె మొహం చూసి ఎలా ఉంది మమ్మీ అని అడిగాడు సాత్విక్. నా మేనకోడలే నా ఇంటి కోడలు అని ఈ ప్రపంచం అంతా అరిచి చెప్పాలి అని అనిపించింది. అసలు అంత ఆనందం నా నాకు నా జీవితంలో ఎప్పుడూ కలగలేదో తెలుసా అనింది శోభ. ఆమె ఆనందం చూసిన సాత్విక్కి మైండ్ బ్లాక్ అయింది. ఓ my God, వీళ్ళందరూ ఎలా ఫిక్స్ అయిపోతే ఎలా? ఇప్పుడు పెళ్ళిని నేను ఎలా ఆపాలి? వీళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయాక నేను ఇప్పుడు కాదు అంటే ఆ మాట విని వీళ్ళు తట్టుకోగలరా అని మనసులో అనుకుంటూ ఆలోచిస్తున్న సాత్విక్ని చూసి, ఏమైందిరా, నేను ఎంతగా మాట్లాడుతున్నా నువ్వు ఒక్క మాట కూడా మాట్లా మాట్లాడకుండా ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ అతని కుదిపింది శోభ. ఆ మాటకి ఆలోచన నుండి బయటకు వచ్చి, ఏమీ లేదు మమ్మీ, నువ్వు చెప్తుంది వింటూ నీ ఆనందం చూస్తూ ఉంటే ఇంకా నా నోటి నుండి మాటలు ఎలా వస్తాయి మమ్మీ అని అన్నాడు సాత్విక్. అతనికి మెడికలు మెటికలు విరిచి, నా బంగారు కొండరా నువ్వు అని, సరే త్వరగా కాఫీ తాగు, అవతల పంతులుగారి దగ్గరికి వెళ్ళిన మీ మావయ్య నాన్న వచ్చేస్తారు, వాళ్ళు ఏ కబురు మోసుకు వస్తారో ఏంటో అని కంగారుగా ఉందిరా అని చిన్నపిల్లల మొహం పెట్టి అంది శోభ. ఏమీ కాదు మమ్మీ, అంతా నువ్వనుకున్నట్లే జరుగుతుంది, కానీ నువ్వు కంగారు పడి మళ్ళీ ఏ హార్ట్ అటాకో తెచ్చుకోకు అని అన్నాడు సాత్విక్. నిజంగానా నా నాన్న, మొత్తం నేను అనుకున్నట్లే జరుగుతుంది కదా అని ఎంతో భయంగా సాత్విక్ని చూస్తూ అడిగింది శోభ. ఆమె భయాన్ని చూసి సాత్విక్ మనసు బాధగా మూలిగింది. ఆమె సంతృప్తి కోసం, హా మమ్మీ, నువ్వు అనుకున్నట్లు జరుగుతుంది అని ఆమెకి చెప్పి, ఇటు నుండి లాభం లేదు, వీళ్ళని ఇలా చూస్తూ నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని నేను చెప్పలేను, కాబట్టి మను వైపు నుండి ట్రై చేయాలి, అప్పుడే ఈ సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది అని మనసులో అనుకున్నాడు సాత్విక్. తను నిద్ర లేచేసరికి సురేంద్ర పక్కన లేకపోయేసరికి, ఇంత పొద్దునే ఎక్కడికి వెళ్ళారు ఈయన, నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళారు కదా, ఈ రోజేంటి చెప్పకుండా వెళ్ళిపోయారు అని అనుకుంటూ బయటికి వెళ్ళి అంతా చూసింది భువనేశ్వరి.
కానీ ఆమెకి ఎక్కడ సురేంద్ర కనిపించలేదు. దాంతో సర్లే ఆయనే వస్తారు అని అనుకుంటూ ఇంట్లో పనులన్నీ చూసుకుంటూ ఉంది ఆమె. అలా ఒక అరగంట గడిచాక ఒక పెద్ద బ్యాగ్తో ఆ ఇంట్లో అడుగుపెట్టాడు సురేంద్ర. భువన కాఫీ అన్న అతని అరుపుతో చేస్తున్న పని అక్కడే వదిలేసి కాఫీ పట్టుకుని హాల్లో ఉన్న సురేంద్ర దగ్గరకు వచ్చింది భువనేశ్వరి. ఆమె చేతిలో కాఫీ కప్ అందుకుని ఈ బ్యాగ్ లోపల పెట్టు అని అన్నాడు సురేంద్ర. అతను అలా అనడంతో ఆ బ్యాగ్ వైపు అయోమయంగా చూస్తూ, ఏంటండి ఇంత బ్యాగ్, ఇందులో ఏముంది అని అడిగింది భువనేశ్వరి. ఆ బ్యాగ్లో ఏముందో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ ఛానల్లో మా మనసు ఎవరికి తెలుసు స్టోరీ వస్తుంది, అది కూడా చూసి మీ విలువైన అభిప్రాయాన్ని తెలియజేస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. మరి రేపు కలుద్దాం. బాయ్.